Hi friends, welcome to G square. Manchu Vishnu గారు ప్రస్తుతం ఓ భారీ బడ్జెట్ సినిమాతో ప్రేక్షకుల ముందుకు రానున్నారు. బ్యాక్ టు బ్యాక్ సినిమాలు చేస్తూ ప్రేక్షకులను మెప్పిస్తున్నారు మంచు విష్ణు గారు. చివరిగా జిన్నా సినిమాతో ప్రేక్షకుల ముందుకు వచ్చారు. ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర ఓకే అనిపించుకుంది. ఇక ఇప్పుడు భారీ బడ్జెట్తో ప్రేక్షకుల ముందుకు రావడానికి రెడీ అయ్యారు కన్నప్ప అని ఇంట్రెస్టింగ్ సినిమాతో. లక్ష్మీ ప్రసన్న పిక్చర్స్ బ్యానర్పై మంచు మోహన్ బాబు గారి ఈ సినిమాని భారీ బడ్జెట్తో తెరకెక్కిస్తున్నారు. ఈ సినిమాలో మంచు విష్ణు పరమశివుని భక్తుడిగా కనిపించనున్నారు. అలాగే ఈ సినిమాలో చాలామంది స్టార్ కాస్ట్ ఉండనున్నారని తెలుస్తోంది. ఈ సినిమా షూటింగ్ శరవేగంగా జరుగుతోంది. ప్రస్తుతం న్యూజిలాండ్లో షూటింగ్ జరుపుకుంటుంది. ఇక ఈ సినిమాలో పాన్ ఇండియా స్టార్ ప్రభాస్ గారు కూడా నటిస్తున్నారు. ఈ సినిమాలో ప్రభాస్ శివుడి పాత్రలో కనిపించనున్నారట. ప్రభాస్ సీన్స్ సినిమాకే హైలైట్గా ఉండనున్నాయట. ముఖ్యంగా ప్రభాస్ ఎంట్రీ సీన్ను భారీగా ప్లాన్ చేస్తున్నారట. సినిమా ఇంటర్వెల్ బ్యాంగ్లో సీన్స్ హైలైట్గా నిలుస్తాయని తెలుస్తోంది. అలాగే పార్వతీదేవిగా నయనతార నటిస్తుందని టాక్ వినిపిస్తుంది. మలయాళ స్టార్ మోహన్ లాల్, మమ్ముట్టి, కన్నడ స్టార్ శివరాజ్ కుమార్ గారు కూడా ఈ సినిమాలో కీలక పాత్రలో నటిస్తున్నారని టాక్. ఇది ఇలా ఉంటే ఇప్పుడు ఈ సినిమా గురించి ఓ ఇంట్రెస్టింగ్ కామెంట్స్ ఫిలిం సర్కిల్లో చక్కర్లు కొడుతున్నాయి. కన్నప్ప సినిమాలో ఓ కీలక పాత్రలో నటసింహ బాలకృష్ణ గారు కూడా నటిస్తున్నారట. మోహన్ బాబు ఫ్యామిలీకి బాలకృష్ణ గారి ఫ్యామిలీకి మధ్య మంచి సాన్నిహిత్యం ఉంది. గతంలో మంచు మనోజ్ గారి హీరోగా నటించిన ఊ కొడతారా ఉలిక్కి పడతారా సినిమాలో బాలకృష్ణ గారు కీలక పాత్రలో నటించారు. ఇప్పుడు కన్నప్ప కోసం బాలయ్య గారు రెడీ అవుతున్నారని ఫిలిం నగర్లో టాక్. త్వరలోనే దీనిపై క్లారిటీ వస్తుందేమో చూడాలి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.